ఆ రోజు ఏపీ శాసనసభలో అవమానాలు, హేళన, కించపరిచే విధంగా వ్యవహరించడం ఇవన్నీ కూడా ప్రతిపక్ష హోదాలో ఉన్న చంద్రబాబు నాయుడు ప్రత్యక్షంగా అనుభవించారు. నేడు అందుకు విరుద్ధంగా పరిస్థితులు తారుమారయ్యాయి. ఆ రోజు ఏదైతే చంద్రబాబు మీద హేళనగా మాట్లాడారో ఆయన బాధతో ఇంకొకసారి ఈ అసెంబ్లీలో అడుగు పెట్టను, గెలిచిన తర్వాతే మళ్ళీ ఈ అసెంబ్లీలో అడుగు పెడతానని చెప్పి గంపెడు బాధతో ఆయన ఆ అసెంబ్లీ నుంచి నిష్క్రమించిన పరిస్థితి మనం చూసాం. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై ఒకటిలో ఈ సంఘటన ఏపీ శాసనసభలో చోటు చేసుకుంది. ఇక అప్పటి నుంచి ఆయన శాసనసభలో అడుగు పెట్టలేదు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఈరోజు ముఖ్యమంత్రిగా మొన్న ప్రమాణ స్వీకారం చేశారు. ఈరోజు ఎమ్మెల్యేగా శాసనసభలో ప్రమాణ స్వీకారం చేసిన సందర్భం కనిపిస్తోంది. ఇక ఆ రోజుకి ఈ రోజుకి కంపేర్ చేసుకుంటే కనుక ఎన్నో సంఘటనలు మనకి గుర్తుకు రాక మానదు. ఆ రోజు నిండు శాసనసభలో మనం చూసాం, చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పటికీ కూడా ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలతో ఆయన ప్రతిపక్ష హోదాలో శాసనసభలో అడుగుపెట్టి అనేక ప్రజా సమస్యల మీద ఆయన స్పందిస్తున్నప్పుడు అధికార పార్టీ నేతలు ఏ రకంగా మాట్లాడారు, కొడాలి నాని కానీ, రోజా కానీ, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ ఏ విధంగా స్పందించారు చంద్రబాబు పట్ల, అనేక కోణాల్లో అనేక హేళనపూరిత వ్యాఖ్యలు చేసిన సందర్భం కూడా మనం చూసాం. ఇక చంద్రబాబు కుటుంబం పైన కూడా నిండు శాసనసభలో చేసిన వ్యాఖ్యలు ప్రతి ఒక్క తెలుగు వాళ్ళు ఆలోచింపజేసే విధంగా, బాధపడే విధంగా ఉన్న సందర్భాలు కూడా మనం చూసాం. ఆ పరిస్థితులన్నీ అధిగమించి ఈరోజు మళ్ళీ ముఖ్యమంత్రి స్థాయిలో చంద్రబాబు నాయుడు అసెంబ్లీలోకి అడుగుపెట్టడం ప్రతి ఒక్క టీడీపీ శ్రేణులు కానీ టీడీపీ కార్యకర్తలు కానీ ఆనందిస్తున్న సందర్భం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. ఇక ఎంత మార్పు వచ్చింది పరిస్థితుల్లో మూడేళ్లలో అనే కోణంలో కూడా లోతైన చర్చ జరుగుతోంది. ఈరోజు శాసనసభలో ఒక హుందాగా చంద్రబాబు ముఖ్యమంత్రి హోదాలో అడుగుపెట్టిన విధానం, ప్రజా సమస్యలపై ఇక తన గళం ఎప్పుడూ వినిపిస్తూనే ఉంటారు చట్టసభల్లో అనే కోణంలో ఇటు చర్చ జరుగుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. బ్యూటీ ఆఫ్ the democracy అంటే ఇదే అనే చర్చ కూడా జరుగుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆనాడు నిండు సభ నుంచి ఏ విధంగా వెళ్ళిపోయారు, ఈరోజు అదే సభలో ఎంత హుందాగా అడుగుపెట్టారు అనే కోణంలో ఇటు లోతైన చర్చ జరుగుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.